అభిమానులు ముద్దుగా పిలుచుకునే నటసింహం నందమూరి బాలకృష్ణ 1960 జూన్ 10న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు మరియు శ్రీమతి బసవతారకం దంపతులకు జన్మించి 14 ఏళ్ల వయసులో తన తండ్రి స్వర్గీయ శ్రీ ఎన్టీఆర్ దర్శకత్వం వహించిన తాతమ్మ కల సినిమాతో తెరంగేట్రం చేసి అక్టోబర్ 2023లో విడుదలై ఘన విజయం అందుకున్న భగవంత్ కేసరి వరకు సుమారు 108 సినిమాల్లో నటించడం జరిగింది. తన తండ్రి నట వారసునిగా అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలు పోషించడమే కాక ప్రేక్షకుల మన్ననలను పొందటం విశేషం. కేవలం నటుడిగానే కాక నిర్మాతగా, దర్శకునిగా కూడా ఆ కళామ తల్లికి తన సేవలను అందించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో రెండవ తరం అగ్ర కథానాయకుల్లో ఒకడైన Balaiah వ్యక్తిత్వం చాలా విభిన్నమని చెప్పాలి. చేతిలో ఉన్న ఫోన్, బొకే, మైక్ని గాల్లోకి గిరాటేసినా, చిరాకేసి దాన్ని విసిరేసినా, ఎవడి చంపైనా పగలగొట్టాలి అన్నా అది ఆయనకే చెల్లింది. దూరం నుంచి చూసేవాళ్లు ఆడవాళ్లకు గౌరవం ఇవ్వరని, కోపిష్టి అని అంటుంటే దగ్గరగా చూసిన వాళ్ళు మాత్రం మా Balaiah బంగారం అంటారు. బాలకృష్ణ గారు ఒక్క చలనచిత్ర రంగంలోనే కాదు, బసవతారకం ఇండో క్యాన్సర్ హాస్పిటల్ని ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకువెళుతూ అటు సేవారంగంలోనూ Andhrapradesh రాష్ట్ర హిందూపురం శాసనసభ సభ్యుడిగా మూడవసారి ఎన్నికై ఇటు తెలుగు రాష్ట్ర రాజకీయాలలో కూడా తనదైన ముద్ర వేశారు. అంతేకాదు, బాలకృష్ణ 63 ఏళ్ల వయసులో కూడా ప్రస్తుతమున్న యువ కథానాయకులతో పోటీ పడుతూ అనేక దర్శక నిర్మాతలకు డిమాండున్న ఆర్టిస్ట్. 3 పర్యాయాలు హిందూపురం శాసనసభ సభ్యుడు, పాన్ ఇండియా స్టార్ జూనియర్ ఎన్టీఆర్ కి బాబాయ్. ఒక అల్లుడు వైజాగ్ పార్లమెంట్ సభ్యుడు, ఒక అల్లుడు మంగళగిరి శాసనసభ సభ్యుడు, ఒక అక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరియు పార్లమెంట్ సభ్యురాలు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్, విభజిత Andhrapradesh మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన అభిమాని. ఉమ్మడి Andhrapradesh మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు తన కళాశాల సహచరుడు. తన తండ్రి ఒక ముఖ్యమంత్రి. తన బావ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత Andhrapradesh ముఖ్యమంత్రి. అంతేకాక బుల్లితెర ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఆ కార్యక్రమాన్ని హైయెస్ట్ రేటింగ్లోకి తీసుకువెళ్లిన మన unstoppable Balaiah బాబు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ HD News Telugu తరఫున జన్మదిన శుభాకాంక్షలు.